వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్ష్మి వేడి నీళ్ళు పోసుకొని బకెట్లో తీసుకొస్తుందన్నమాట మిత్ర దగ్గరికి. ఇక అప్పుడే మళ్ళీ వేడి నీళ్ళు తీసుకురావడానికి జాను వెళ్తుంది. ఎక్కడికి అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, వేడి నీళ్ళు తీసుకొస్తానండి, వేడి నీళ్ళు వాళ్ళకి మాత్రమే అని వీలునామాలో ఏమైనా రాసుందా, మనకు కూడా వాటా ఉంది, అందుకే తీసుకొస్తాను అని చెప్పి జాను వెళ్ళి బకెట్లో నీళ్ళు పోస్తూ ఉంటే ఇక సడన్గా చేయి కాల్చుకుంటుందన్నమాట వేడి నీళ్ళు పోస్తూ. ఇక అబ్బా కాలిందని చెప్పి గట్టిగా అరుస్తుందన్నమాట జాను. ఇక అక్కడే ఉన్న లక్ష్మి గబగబా, అయ్యో జాను పండగ పూట చేయి కాల్చుకున్నావేంటి అని చెప్పి కాలిన గాయం మీద ఊతూ ఉంటుంది. ఇప్పుడే నేను వెళ్ళి నేను వెన్న తీసుకొస్తాను, ఇంట్లో వెన్న ఉంది అని చెప్పి లక్ష్మి గబగబా ఇక జానుకి దెబ్బ తగిలేసరికి ఇంట్లోకి పరిగెడుతుంది. ఇక ఇటు జాను నొప్పితో అల్లాడుతూ ఉంటే ఇంట్లో ఉన్న మనీషా దేవ్యాని బయటకు వస్తారన్నమాట. వాళ్ళు కూడా దూరంగా చూస్తూ ఉంటారు. ఇక ఇటు మిత్ర వివేక్ జానుతో అంటూ ఉంటారు, చూసావా నీకు అంత చిన్న దెబ్బ తగిలితే మీ అక్క అల్లాడిపోయి నీకు ఎక్కడ అంత మంట పుడుతుందో అని చెప్పి వెన్న తీసుకోవడానికి వెళ్ళింది. అసలు మీ అక్క ప్రేమ కాదు, అది తల్లి ప్రేమ. నీకు ఎందుకు అర్థం కావట్లేదు? ఆస్తులు వాటా వాటా అంటున్నావు కానీ అసలు మీ అక్క నీ మీద చూపించే ప్రేమ వెలకట్టలేంది, అది నీకు ఎందుకు అర్థం కావట్లేదు జాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మీ మధ్యన వాటాలు సరిచేసేది ఆస్తి వీలునామా కాదు, ఒకరి మీద ఒకరికున్న ప్రేమ మాత్రమే అని చెప్పి మిత్ర అంటాడు. నీకు అంత చిన్న దెబ్బ తగిలితేనే మీ అక్క నన్ను వదిలేసి నీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చింది, మీ అక్క ప్రేమని అర్థం చేసుకో జాను అని మిత్ర అంటూ ఉంటాడు. ఇటు వివేక్ కూడా అంటాడు, ప్రేమలే ఇంపార్టెంట్ జాను, ఆస్తులు కాదు, ఆఖరికి మిగిలేది ప్రేమలు మాత్రమే అని చెప్పి అంటూ ఉంటాడు వివేక్ కూడా. ఇక ఇటుపక్క దూరంగా వీళ్ళ మాటలు వింటున్న దేవ్యాని మనీష, ఏంటంటే ఈ మిత్ర అటు వివేక్ జానును మార్చేసేలాగా ఉన్నారు, లక్ష్మీ ప్రేమ ఎంత గొప్పది అని చెప్పి జానుకు తెలిసేలాగా చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు మనీష అంటుంది, ఉదయాన్నే ఈ దరిద్రం ఏంటంటే వీళ్ళు జానును మార్చేసేలాగున్నారు అనగానే మనం ఏదో ఒకటి చేద్దాం మనీషా పద అని చెప్పి ఇక దేవ్యాని మనీషా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇటు పక్క లక్ష్మి గబగబా పరిగెత్తుకుంటూ వెన్న తీసుకొచ్చి ఇక జానుకి కాలుతుంది కదా అక్కడ వెన్న రాస్తూ ఉంటుంది. మరోపక్క జాను తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మిత్ర అన్న మాటలు, వివేక్ అన్న మాటలు, మిత్ర అంటాడు కదా అక్కతో పోటీ పడ్డం కాదు, మీ అక్క ప్రేమని అర్థం చేసుకో జాను అని చెప్పి అన్న మాటలు. ఇక వివేక్ కూడా ఆస్తి కాదు ప్రేమలు ఇంపార్టెంట్ అన్న మాటలు. ఇక అవన్నీ తలుచుకుని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట వాళ్ళ అక్క గురించి. ఇక అప్పుడే జాను దగ్గరికి రాబోతూ ఉంటారు మనీషా దేవి అని. ఇక వాళ్ళు దూరం నుంచి గమనించి జాను బాగా ఆలోచనలో పడింది, ఇక వాళ్ళ అక్క ప్రేమని అర్థం చేసుకోవడం ట్రై చేస్తున్నట్టుంది, ఇక మన మాటలు వింటుందో లేదో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు మనీషా అంటుంది, ఏముందంటే తను మారితే మనం మారకుండా చూడడానికి మనం ఉన్నాంగా, అందుకేగా మనం పక్కకే ఉండింది, ఇప్పుడు వెళ్ళి మార్చేద్దాం పదండి అని చెప్పి ఇక మనీషా దేవ్యాని వచ్చి జాను పక్కన కూర్చుంటారు. ఇక దేవ్యాని వచ్చి, అయ్యయ్యో జాను దెబ్బ తగిలిందా, పాపం మీ అక్క వెన్న రాసినట్టుంది, మీ అక్క ప్రేమకి కరిగిపోయినట్టున్నావు, మీ అక్క ఎంత ఇదిగా నీకు అవమానం చేసింది అవన్నీ మర్చిపోయినట్టున్నావు, ఆస్తి రాక మళ్ళీ మనం ఎప్పుడులాగే వాళ్ళ దగ్గర బానిస బతుకులేనా మనవి, మీ అక్క నీకు నువ్వు ఆస్తి అడగవా అని చెప్పి అంటూ ఉంటుంది దేవ్యాని. ఇక ఇటుపక్క మనీష అందుకొని ఇంకేం అడుగుతుందంటీ, వాళ్ళ అక్క ప్రేమకి లొంగిపోయింది, ఇంకేముంది, ఆఖరికి వివేక్ ఏమో అక్కడ ఆఫీస్లో గుమాస్తాలాగా, మన జాను ఏమో ఇంట్లో పని మనిషిలాగా మిగిలిపోవడం తప్ప ఇంకేమీ లేదు. ఇక్కడ పొలం ఎటు రాదు. అడగాలన్నా ఇంకా వాళ్ళ అక్కని ఏం అడుగుతుంది జాను, అడగలేదు. అటు ఆస్తిలో వివేక్కి వాటా రాదు. ఆఖరికి వాళ్ళు ఇస్తా అన్న ఫ్యాక్టరీ కూడా ఇవ్వరు. నీకేముంది, ఎప్పట్లాగా మీ బానిస బతుకులే అంతేగా జాను, నువ్వు అంతేగా, ఇంకా మీ అక్కని ఏం అడగవుగా అని చెప్పి అని రెచ్చగొడుతూ ఉంటుంది మనీషా. దేవి అని కూడా అంటుంది, ఏంటి జాను అంతేనా మనీషా అన్నట్టు నువ్వు మారిపోయావా, మన బతుకుల్లో ఇక మార్పే రాదా, అటు వివేక్కి ఆస్తి రాక ఇటు పొలం అడగలేక, అయినా నువ్వేగా అన్నావు పొలం వాటా దానికోసమే మనం ఊరు వెళ్దాము అని చెప్పి, ఇక్కడికి వచ్చింది మనం వేస్టేనా, ఇక పొలం వాటా అడగవా జాను అని చెప్పి అంటూ ఉంటే, లేదత్తయ్య నేను ఖచ్చితంగా అడుగుతాను, మన బతుకులు అలా ఉండవు. ఇటు మనీషా అంటుంది జానుతోని, జాను మీ అక్క ప్రేమ చూసి నువ్వు మీ అక్క ఇంత గొప్పదా అంత గొప్పదా అనుకోవడం కాదు, అసలు నువ్వు లక్ష రూపాయలు అడిగితే ఇవ్వలేకపోయింది మీ అక్క, ఇక్కడ కావాలని చెప్పి నువ్వు ఆస్తి అడగకూడదని చెప్పి మీ అక్క వస్తున్న ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ నిన్ను తన వైపు తిప్పుకుంటుంది, నువ్వు అది ఆలోచించు. సో నువ్వు మీ అక్కని ఎట్టి పరిస్థితుల్లో ఆస్తి గురించి తగ్గేదే లేదు, అడగాల్సిందే అనగానే అడుగుతాను, ఇప్పుడే వెళ్ళి అడుగుతాను అని చెప్పి అంటూ ఉంటుంది జాను. మనీషా నువ్వు వెళ్ళి అడిగితే మాత్రం మీ అక్క ఇస్తుందా అనగానే ఇక దేవ్యాని, అయినా లక్ష్మి అలా ఇవ్వదు, మన చట్ట ప్రకారమే వెళ్ళాలి అని దేవ్యాని అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటే ఏంటంటున్నారంటీ, లాయర్ని పిలిపించి అడిగిపిస్తేనే లక్ష్మి మాట వింటుంది అంటున్నారా అనగానే అంతే మరి లాయర్ని పిలిపిస్తేనే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఇక అప్పుడు జాను అంటుంది, అంతే నేను లాయర్ని పిలిపించి లాయర్ ద్వారానే ఇక ఆస్తి పంపకాలు జరిగేలా చూస్తాను అని చెప్పి జాను ఇక లేచి ఇప్పుడే వెళ్ళి అక్కని అడుగుతాను ఆస్తి గురించి అని చెప్పి వెళ్ళబోతూ ఉంటుంది, వెళ్తుంది. మరోపక్క లక్ష్మి తన రూమ్లో శారీని ఐరన్ చేస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏదో పరధ్యానంలో ఇక ఆ శారీ మీదే అలాగా ఐరన్ బాక్స్ ఉంచేసేసి ఇక అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మిత్ర గదిలోకి వస్తాడు. లక్ష్మి ఏంటిది నీ పరధ్యానం అని చెప్పి ఐరన్ బాక్స్ తీసి పక్కకు పెడతాడు. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, మీ చెల్లికి దెబ్బ తగిలింది కదా పొద్దున్న, దాని గురించి ఆలోచిస్తున్నావా అనగా, అయినా చెల్లి మీద మరీ అంత అతి ప్రేమ ఉండటం కూడా మంచిది కాదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, లేదండి నేను ఆ దెబ్బ గురించి ఆలోచించట్లేదు, అసలు ప్రతిదీ ఏ సిచ్యువేషన్ వచ్చినా కూడా జాను ఇక ఆస్తి గురించే ప్రాపర్టీస్ గురించి ఆలోచిస్తుంది. అటు వివేక్కి ఆస్తి రాక ఇటు పొలంలో తనకి రావాల్సిన వాటా రాక పాపం జాను చాలా బాధపడుతున్నట్టుందండి అని చెప్పి అనగానే ఇక అప్పుడు మిత్ర అంటాడు. పక్క జాను లక్ష్మి వాళ్ళ రూమ్ వైపు వెళ్ళబోతూ అసలు ఆస్తి గురించి లాయర్తో మాట్లాడిస్తానన్నట్టుగా అక్క గురించి అక్కతో నేను ఎలా మాట్లాడాలి ఆస్తి గురించి అన్నట్టుగా జాను సందేహంతో అక్కడే నించుండిపోతుంది హాల్లో. ఇటు పక్క లక్ష్మి అంటుంది, పాపం జాను ఆస్తి రావట్లేదని చాలా బాధపడుతుందండి, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర అంటే ఏంటి నీ వాటా ఆస్తి నీ జానుకి పంచివ్వాలనుకుంటున్నావు కదా అంతే కదా అనగానే, నా మనసులో అన్నమాట మీకెలా తెలుసు అనగానే, నాకు తెలుస్తూనే ఉంటుందిలే, నువ్వు ఎప్పుడు నీ గురించి నువ్వు ఆలోచించావు, ఎప్పుడు పక్కన వాళ్ళకి ఇవ్వడం గురించే కదా, ఎప్పుడు నీ కోసం నువ్వేం చేసుకోవు కదా అని చెప్పి, అయినా నిన్ను అడగకుండా నేను ఒక డెసిషన్ తీసుకున్నాను, లాయర్ని ఆల్రెడీ పిలిపించేశాను, ఆయన దారిలోనే ఉన్నారు, వస్తారు కాసేపట్లో. నా ఈ పని చేయడంలో నా స్వార్థం కూడా ఒకటి ఉందిలే అని చెప్పి అనగానే ఏంటది అని చెప్పి లక్ష్మి అంటుంది. అని చెప్పేస్తారా ఏంటి, నేను చెప్పను, అయినా నా స్వార్థం ఏంటంటే నిన్ను మీ చెల్లిని కలపడమే అని చెప్పి మనసులో అనుకుంటాడు మిత్ర. ఇక ఇటు లక్ష్మి అంటుంది, నేనేమో అన్నీ చెప్పాలి, మీరు మాత్రం ఏం చెప్పరా అని చెప్పి అంటే నేను మాత్రం చెప్పను అని చెప్పి మిత్ర పైకి అంటాడు. ఇక అప్పుడు లక్ష్మి మనసులో అనుకుంటుంది, మీ మనసులో ఏముందో నాకు తెలీదా, మా ఇద్దరిని కలపాలనే మీ ఉద్దేశం నాకు తెలుసండి అని చెప్పి ఇక లక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క జాను ఆగిపోతుంది కదా, ఎలా అక్కని అడగాలని చెప్పి అప్పుడే మనీషా దేవి అని వచ్చి, ఏంటి జాను నువ్వు ఇంకెక్కువగా ఆలోచించుకు, వెళ్ళి స్ట్రైట్గా అడిగేసేయ్ అని చెప్పి మనీషా అన్నంతోని ఇక జాను లక్ష్మి రూమ్ దగ్గరికి వస్తుంది. అప్పుడే మిత్ర లక్ష్మి మాట్లాడుకుంటూ రూమ్ నుంచి బయటకు రాగానే అక్క నీతో మాట్లాడాలి అని చెప్పి జాను అంటుంది. ఇక అప్పుడే లాయర్ గారు వచ్చేస్తారనమాట, కార్లో బయట సౌండ్ వస్తుంది. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, తర్వాత మాట్లాడుకుందాం జాను, కొంచెం ఇంపార్టెంట్ అని చెప్పి లక్ష్మి మిత్ర పక్కకు వచ్చేస్తారు. ఇక అప్పుడు దేవి అని మనీషా అంటారు, చూసావా మీ అక్క కావాలని అవాయిడ్ చేస్తుంది, నువ్వు ఎక్కడ ఆస్తి గురించి అడుగుతావని చెప్పి ఇప్పుడు ఏదో ఇంపార్టెంట్ పని ఉన్నట్టు బయటకు వెళ్ళారు, నువ్వు మాత్రం ప్రొసీడ్ అవ్వాల్సిందే అనగానే లాయర్కి ఇప్పుడే ఫోన్ చేస్తాను అత్తయ్య, నేను ఏం చేయాలనుకుంటాను అది చేస్తానే ఉంటాను, చేస్తాను కూడా అని చెప్పి ఇక ఫోన్ తెచ్చుకొని ఫోన్ చేయడానికి వెళ్తుందనమాట జాను. ఇక ఇటు పక్క లాయర్ గారిని లోపలికి తీసుకొస్తూ ఉంటాడనమాట మిత్ర. ఇక కూర్చోపెడతారు లాయర్ని. ఇది చూసిన దేవి అని మనీష, ఇదేంటి లాయర్ గారిని ఎవరు పిలిచారు అనగానే ఆ లాయర్ మిత్రకి తెలిసిన ఆయన ఆంటీ అని మనీష అంటుందన్నమాట. ఇక అప్పుడే జాను ఫోన్ తీసుకుని బయటకు రాగానే, జాను నువ్వేమైనా లాయర్ని పిలిపించావా అనగానే, లేదంటీ లేదత్తయ్య నేనైతే ఏం పిలిపించలేదు అని చెప్పి జాను అంటుంది. మరి ఎవరు పిలిపించుంటారు అని చెప్పి ఇక అంటూ ఉంటారు. ఇక లోపల నుంచి వివేక్ అలాగే ప్లీడర్ తాతయ్య కూడా వస్తారనమాట. ఇక లక్ష్మి అంటుంది, మేమే లాయర్ గారిని పిలిపించాము ప్లీడర్ తాతయ్య, మీకు తెలియకుండా డెసిషన్ తీసుకున్నాం ఒకటి, అది ఆస్తి పంపకాలు చేయడం కోసం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆస్తి పంపకాలు ఏంటి లక్ష్మి అని చెప్పి ప్లీడర్ తాతయ్య అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, మేము పెద్దవాళ్ళు అయ్యాం, పెళ్ళిళ్ళు అయ్యాయి, ఇక ఎవరు ఆస్తి వాళ్ళు పంచుకుంటే ఏమీ ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక వివేక్ పండక్కొచ్చాం, ఈ ఆస్తులు ఇవన్నీ ఎందుకు వదినా అని చెప్పి అంటాడు. మిత్ర అంటాడు, పండగ అంటే అందరూ హ్యాపీగా ఉండాలిరా, ఆస్తి పనిచేస్తే జాను కూడా హ్యాపీగా ఉంటుందిగా అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక జాను చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది ఇటు లక్ష్మిని అటు మిత్రని. వివేక్ అంటాడు, మీ తాతగారి జ్ఞాపకం కోసం ఆ పొలం పొలం ఉంచుకున్నారు, ఇప్పుడు ఎలా వదిన పనిచేస్తే అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, పర్వాలేదు వివేక్, ఇలాగా మనసులో అపార్థాలు ఇవన్నీ పెంచేసుకొని దూరంగా వెళ్ళిపోయే కన్నా కూడా మనకు కావాల్సింది పంచుకొని దగ్గరగా కలిసి ఉండడమే ఇంపార్టెంట్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే చాలా మంచి డెసిషన్ తీసుకున్నావు లక్ష్మి, పని నువ్వు ఎప్పుడో చేయాల్సింది అని మనీష అంటూ ఉంటే అప్పుడు మిత్ర ఎప్పుడు జరగాల్సింది అప్పుడే జరుగుతుందిలే మనీష అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇటుపక్క వివేక్ అంటాడు, అయినా ఆ పొలంలో మీ తాతయ్యని చూసుకుంటున్నారు కదా అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి, ఏం కాదులే, అయినా చనిపోయిన మా తాతయ్య మేము సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆలోచిస్తారు, పొలం పంచుకోవద్దు అన్నట్టుగా ఏం అనుకోరులే, అయినా మా తాతయ్య మా మనసులో ఉండగా పొలాలు పంచుకుంటే ఏముందిలే అని చెప్పి అంటుంది లక్ష్మి. దేవ్యాని అందుకొని చాలా మంచి పని చేస్తున్నావు లక్ష్మి, అయినా చనిపోయిన వాళ్ళు వాళ్ళకి పిండాలు పెట్టారా లేదా ఇవే చూస్తారు కానీ ఆస్తులు పంచుకున్నారా లేదా ఇట్లా ఏం చూడరులే, అయినా ఈరోజు చాలా మంచి రోజు భోగి, సో ఆస్తి పంపకాలు స్టార్ట్ చేయండి లాయర్ గారు అని దేవ్యాని అంటూ ఉంటే ఇటు మనీష కూడా కంగ్రాట్స్ జాను, నువ్వు విష్ కోరుకున్నావు కదా ఆస్తి పంపకాలు జరగాలని, నీ విష్ నీ విష్ నెరవేరింది, మీ అక్క నీ మీద ప్రేమతోని ఆస్తి పంపకాలు చేయబోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. ఇటు ఇక లాయర్ గారు అంటారు, అంటే మీ తాతగారు ఆస్తి అయినది మీ ఇద్దరు పంచుకోవాలనుకుంటున్నారు అంతేగా అని చెప్పి, మీ ఇద్దరే కదా వారసులు అని చెప్పి అనగానే అవును వీరిద్దరే వారసులు అని చెప్పి దేవయాని అంటుంది. అప్పుడు వివేక్ అంటాడు, అదేంటి ఈ అక్క చెల్లెలతో పాటు వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నాడు కదా, వాళ్ళ తమ్ముడు కూడా వాటా రావాలి కదా అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అవసరం లేదు వివేక్ అని చెప్పి అంటుంది. ఇక ఇంతే అండి మరి ఎపిసోడ్లో జరిగింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఇంకేం జరిగిపోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.